Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను దొండకాయ పచ్చడి అయితే చేస్తానండి. దొండకాయలు తెచ్చిన వెంటనే ఫ్రై చేసేసుకుంటే పర్లేదు, లేదు ఒక టూ త్రీ డేస్ ఉండిపోయాయంటే అవి పండిపోతాయి కదండి. పైగా సంతలో గట్రా కొంటే మనల్ని ఎంచుకునేవారు కదా, కొంచెం పండిపోయిన గట్రా వాళ్ళే ఇచ్చేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి అలానే ఒక టూ డేస్ అయిపోయిందని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడ పచ్చడి అయితే చేసేస్తానండి. దానికోసం ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, అలానే కొంచెం జీలకర్ర, అలానే కొంచెం పల్లీలు వేసుకొని అవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకొని అందులో వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలానే అది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు పెద్దవైతే ఒక రెండు, చిన్నవైతే ఒక మూడు కానీ నాలుగు కానీ వేసుకొని కట్ చేసి ఆ ముక్కలు అయితే అందులో వేసుకోవాలండి. టమాటాలు బాగా మగ్గి వాటర్ ఎగిరిపోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే వాటర్ రిలీజ్ అయ్యి అది ఎగిరిపోద్ది కదండి, అంతవరకు ఇంక ఇవైతే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత అదే దొండకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి కూడా వేసుకుని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నవి అవి కూడా వేసి అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలండి. చిన్న పచ్చడికి చింతపండు వేస్తే టేస్ట్ ఉంటుంది కదా. ఆల్రెడీ టమాటా వేస్తాం కాబట్టి కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టి కొంచెం మగ్గించుకోవాలన్నమాట. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇంకా మగ్గించేసు మగ్గించేసుకోవాలి. ఇంకా ఆపేస్తామని ఒక ఒక టూ త్రీ మినిట్స్ ముందు కాడలతో సహా కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర వేగాల్సిన పని అయితే ఏం లేదు, ఆ వేడికే ఏగిపోద్ది అనమాట. ఒక టూ త్రీ మినిట్స్ ముందు కాడలతో సహా కొత్తిమీర వేసుకుంటే సరిపోద్ది. ఇవంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆపేసుకొని ఇది బాగా చల్లారిపోద్ది కదండి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. కొంచెం బరక బరకగానే బాగుంటుంది, మరీ మెత్తగా బాగోదు, అలాగని బాగా బరకగా కూడా బాగుంటుంది అనమాట. నాకు నచ్చదు, అందుకని చెప్పేసి కొంచెం బరక బరకగానే మిక్సీ పట్టేసుకోవాలండి. ఇంకా ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఈషాకైతే ఏమన్నా పచ్చళ్ళు అంటే ఎంత ఇష్టం అంటే కొత్తిమీర పచ్చడి అయినా, దొండకాయ పచ్చడి అయినా, లేదంటే టమాటా పచ్చడి అయినా, ఏ పచ్చళ్ళు చేసినా తన ఫేవరెట్ అనమాట. మంచిగా తింటుంది. కొంచెం కారం ఉంటాయి కదా అని చెప్పేసి చారేసి తినిపిస్తానని చెప్తాను, అయినా కూడా వద్దంటది అనమాట. అది చూడకుండా చారేసేస్తాను. మరి పచ్చళ్ళు వేడంటారు కదండి, మనం ఎంత ఇంట్లో చేసినా కూడా కొంచెం ఘాటది ఉంటుంది కదా, అందుకని చెప్పేసి తను చూడకుండా లైట్గా చారైతే వేసేస్తాను అనమాట. నేను అంత పచ్చళ్ళు పిచ్చిది అనమాట ఈషా. మా ఇంట్లో అందరికీ పచ్చళ్ళే కొంచెం ఫేవరెట్. ఇంక ఇదిగోండి, ఇంకా బాగా వేగిన తర్వాత ఆపేసుకొని బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేయాలండి. మిక్సీ పట్టేసి దాన్ని అయితే పోపు పెట్టేసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పోపుకైతే గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. ఇంక ఇదిగోండి, నేనైతే ఆల్రెడీ ఒక బాక్స్లో తీసుకొని అందులో అయితే ఇది ఈ పోపు అయితే వేసేసి కలిపేసి అనమాట. పచ్చడి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమి?
హాయ్ గాయ్స్
హాయ్ గాయ్స్, మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.